మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మా తెలంగాణ గిరిజన సంఘం త్రీ టౌన్ కమిటీ మహాసభ జరిగింది. ఈ మహాసభలో అనేక తీర్మానాలు చేశాం. ఈ తీర్మానాలు ప్రధానంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మా ఖమ్మం జిల్లా ఆగస్టు పదిహేనున మా వైరా నియోజకవర్గ కేంద్రానికి ఇచ్చేస్తున్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, వైరాలో జరిగేటువంటి రైతు సభలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఖమ్మం జిల్లా గిరిజనుల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం నాలుగున్నర లక్షల మంది సంక్షేమం, అభివృద్ధి, సామాజిక న్యాయం సమగ్రంగా అభివృద్ధి సాధించాలంటే తక్షణం మాకు ఐటీడీఏ ఏర్పాటు ప్రకటన చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తన మేనిఫెస్టోలో ఐదు ఐ ఐటీడీఏలు ఏర్పాటు చేస్తామని చెప్పింది. అందులో ఖమ్మం ఒకటి ఉంది. ఇప్పటికీ ఎనిమిది నెలల కాలం ప్రభుత్వం పరిపాలనలో ముందుకు వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, వైరాలో పదిహేనవ తారీఖు జరిగే సభలో ముఖ్యమంత్రి గారు అధికారికంగా ప్రకటన చేయాలి, ఐటీడీఏ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటన చేయాలని ఈ మహాసభ తీర్మానం చేసింది. దాంతోపాటు ఖమ్మం జిల్లాలో పోడు భూములు సాగు చేస్తున్నటువంటి గిరిజనులందరికీ కూడా హక్కు పత్రాలు రాని వాళ్ళందరికీ హక్కు పత్రాలు అందించాలి. పోడు భూముల జోలికి అటవీ శాఖ అధికారులు వెళ్లకుండా ఆ జాగ్రత్త కూడా తీసుకోవాలి. ఖమ్మం నగరంలో ఉన్నటువంటి గిరిజనులు ఉన్నారు, జిల్లాలో వివిధ ప్రాంతాల్లో నివాసం ఉన్నటువంటి గిరిజనుల యొక్క ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, జాగా లేని వాళ్ళు ఉన్నారు. ఇల్లు ఇస్తాం, జాగిస్తాం అన్నారు, ఎదురు చూస్తా ఉన్నారు. కాబట్టి గిరిజనులందరికీ కూడా ఎవరికి ఏ గ్రామాలకి ఇంత అని ఇచ్చి కాకుండా ప్రతి గిరిజనుడికి ప్రభుత్వం మొదటి దఫాలోనే ఇళ్ల జాగాతో పాటు ఇల్లు మంజూరు చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాంతోపాటు ఇవాళ ఖమ్మం నగరంలో ఉన్నటువంటి ఈ జైపుర తండా జైపుర తండా గిరిజనులు ఉన్నారు. ఖమ్మం నగరంలో నివసించేటువంటి అనేక మంది గిరిజన ప్రజలు ఉన్నారు. వీరి యొక్క సంక్షేమం కోసం ఇళ్ల స్థలాలు, ఇల్లు నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మా ఖమ్మం జిల్లాలో గిరిజనులు సమగ్రంగా అభివృద్ధి కావాలంటే, అభివృద్ధి సాధించాలంటే ఇక్కడ నిధులు కూడా కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. నిధులతో పాటు చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. మా గిరిజన ఆశ్రమ పాఠశాలలు అనేక సమస్యలతో సతమతం అవుతా ఉంది. ఈ సతమతం అయ్యేటువంటి గిరిజన విద్యని అభివృద్ధి చేయాలి.
అదేవిధంగా మా బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద ప్రభుత్వం కనీసం సంవత్సరానికి మూడు వందల సీట్లు ప్రతి జిల్లాకి ఇవ్వాలి. ప్రతి విద్యార్థికి ఎనభై వేల రూపాయలు స్కాలర్షిప్ ఇవ్వాలి. కానీ జిల్లా నాలుగు లక్షల మంది జనాభా ఉంటే పద్నాలుగు సీట్లు ఇచ్చి ఇవాళ మూడు వేల మంది దరఖాస్తులు పెట్టుకుంటే పద్నాలుగు సీట్లకే డ్రా తీశారు. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు ప్రతి సంవత్సరం రాష్ట్రంలో మూడు వేల సీట్లు ప్రకటిస్తామని చెప్పి ఇప్పటికీ ప్రకటించకుండా కాలయాపన చేస్తూ ఉన్నటువంటి ఇవాళ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కూడా దాని సీట్ల సంఖ్య పెంచాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను. ఒకవేళ ప్రభుత్వం గిరిజనులకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయకపోతే రేపు రాబోయే కాలంలో ప్రజలందరూ కూడా అనేక ఉద్యమాలు, పోరాటాలు వచ్చే అవకాశం ఉంది. చివరిగా మేము చెప్పదలుచుకుంది, మేము నవంబర్లో ఆదివాసీ గిరిజన అన్ని తెగలు కలుపుకొని ఖమ్మం కేంద్రంగా నవంబర్లో మూడు రోజుల పాటు జాతీయ సమావేశాలు జరగబోతా ఉన్నాయి. నవంబర్ మొదటి వారంలో జరిగేటువంటి జాతీయ గిరిజన సమ్మేళనాన్ని యావత్తు ఖమ్మం జిల్లా గిరిజన ప్రజానీకం, ప్రజాస్వామికవాదులు, లౌకిక శక్తులు, మమ్మల్ని బలపరిచేటువంటి వ్యక్తులు, శక్తులందరూ కూడా జయప్రదం చేయడాన్ని సహకరించాలని ఈ మహాసభలో తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా నూతన కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. నూతన కమిటీ అధ్యక్షులుగా డుంగ్రో శంకర్ నాయక్ గారు, ప్రధాన కార్యదర్శిగా బాదా సురేష్ నాయక్ గారు, వారితో పాటు ఇరవై ఒక్క మంది కమిటీ సభ్యులు ఎన్నికయ్యారు. భవిష్యత్తులో మేము గిరిజన హక్కుల కోసం, పరిరక్షణ కోసం, సంస్కృతి కోసం, పరిరక్షణ కోసం అనేక ఉద్యమాలు, పోరాటాలు చేయదలుచుకున్నాం. ఇక్కడ సమస్యలు, శ్మశాన వాటిక సమస్య ఉంది. జైరుపూర తండ శ్మశాన వాటికను కూడా రక్షణ కల్పించి చుట్టూ ప్రహరీ నిర్మించాలనే విషయాన్ని కూడా మీ ద్వారా ప్రభుత్వాన్ని, అధికారులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా సమస్యల పట్ల ప్రభుత్వం స్పందించకపోతే పోరాటాల్లో గిరిజనులందరినీ ఏకం చేస్తాం. అన్ని సంఘాలని అందరినీ ఏకం చేసి ఉద్యమాల బాట పట్టాల్సి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు. నమస్తే.